మఘం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైందిగా భావించేవారు. ఈ మఘాధిపత్యాన క్రతువులు జరిగే మాసం కనుక మాఘమాసం అయింది. మాఘ స్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయం. మాఘ స్నానాలు సకల కల్మషాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని ఇలా చేస్తే 7 జన్మల దోషాలు నీళ్లలో కలిసిపోతాయి. ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మాఘమాసం తెలుగు సంవత్సరంలో 11వ నెల. చంద్రుడు మఖ నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైంది. ఈ మాఘమాసం నెల రోజులు నియమానుసారంగా మాఘమాస స్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి అని పద్మపురాణంలో ఉత్తరఖండంలో పేర్కొనబడింది. మాఘమాసంలో రవి మకర రాశిలో ఉండే సమయం. హిందూ సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనా గంగా నదితో సమానం. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయం. మాఘ స్నానాలు చాలా ప్రసిద్ధి. పవిత్ర నదుల్లో అంటే గంగా, యమున, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి నదులు సముద్ర స్నానాలు ఆచరించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మాఘ స్నానం ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి, ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. కార్తీక గాలుల్లో చంద్రుడు ఓషధి కారకుడై ఆరోగ్యం ఎట్లా కలిగిస్తాడో అట్లే రవి కూడా ఈ కాలమందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు. ఇక ఈ స్నానాలు ఆగమర్కన స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నానం ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని కూడా ఇస్తాయి. సూర్యోదయంలో నారాయణుణ్ణి ధ్యానిస్తూ స్నానం చేస్తే సకల దేవతల చేత పూజితుడవుతాడు. ఇక నక్షత్రాలు ఉండగా చేయడం ఇంకా ఉత్తమం, లేనప్పుడు చేయడం మధ్యమం, సూర్యోదయం తదుపరి చేస్తే అధమం. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాల వారు, అన్ని వర్ణాల వారు, వర్గాల వారు, ప్రాంతాల వారు ఈ మాఘ స్నానం చేయవచ్చు.
సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనా ఇంట్లో స్నానం చేసినా 6 సంవత్సరాల అగమర్షణ స్నాన ఫలం లభిస్తుంది. ఇంట్లో బావి నీటి స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్య స్నాన ఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమున సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునాది దివ్య తీర్థాలను స్మరించి స్నానం చేయాలని నిర్ణయ సింధులో స్పష్టం చేశారు. దుఃఖ దారిద్ర్య నాశయ శ్రీ విష్ణు స్త్రోష నాయచ ప్రాతస్నానం కరో మధ్యమాగే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందార్చిత మాధవ స్నానేన నేన మేదేవ యథోక్త ఫలదో భవ అనే ఈ శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. రోజు సమయాభావం వల్ల, అనారోగ్యం వల్ల చేయలేని వారు మాఘంలో పాడ్యమి, విధియ, తదియ తిథుల్లో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పూర్ణిమ తిథుల్లో స్నానం చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాతే మాఘమాసం రావడం విశేషంగా చెప్పుకోవాలి. సూర్యోదయానికి ముందు నదీ స్నానం ఉత్తమం. నది అందుబాటులో లేని వారు తటాకం కానీ బావి కానీ స్నానానికి మంచిది. ఇవేవి అందుబాటులో లేనప్పుడు పవిత్ర నదీ స్మరణతో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు అని శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయాలి. ఈ స్నానం ఆధ్యాత్మికతకు పునాదులు వేస్తుంది. దానాలు. మాఘమాసంలో పుణ్య నదీ స్నానాలకు ఎంతటి ప్రాధాన్యం ఉందో దానానికి కూడా అంతే విశేషమైంది. మాఘమాస శుద్ధ విధియ నాడు బెల్లాన్ని దానం చేయడం, ఉప్పును దానం చేయడం వలన శుభాలు కలుగుతాయని, పుణ్యం కలుగుతుందని మాఘపురాణం స్పష్టంగా తెలియచేసింది. మాఘమాసంలో బంగారు తులసి దళాన్ని దానం చేయడం వలన సమస్త పాపాలు నశించి సకలాభీష్టాలు నెరవేరుతాయి. సాలగ్రామ దానం చేసిన వారికి, తీసుకున్న వారికి కూడా శుభం కలుగుతుంది. మాఘమాసంలో చేసే దానాలకు అధిక ప్రాధాన్యత ఉంది. మాఘ శుక్ల సప్తమి నాడు గుమ్మడికాయను, శుక్లపక్ష చతుర్దశి నాడు వస్త్రాలు, దుప్పట్లు, పాదరక్షలను దానం చేస్తే ఇహంలో సుఖ సంతోషాలు, మరణానంతరం బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. రాగి పాత్రలో కానీ కంచు పాత్రలో కానీ నువ్వులు పోసి బంగారంతో సహా దానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. నువ్వులు సువర్ణం కలిపి దానం చేస్తే ఎలాంటి పాపాలైనా నశిస్తాయి. ముఖ్యంగా త్రివిధ పాపాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు.
ఈ మాసంలో చెరుకు రసం, ఉసిరి దానాలు కూడా ఎంతో ఫలదాయకం. ఈ మాసంలో చేసే అన్నదానం వల్ల సకల పుణ్యాలు లభిస్తాయి. మాఘమాసంలో ప్రతిదినం అన్నదానం చేయలేని వారు మాఘమాసం చివరి రోజున యథాశక్తి అన్నదానం చేసినా ఫలితం ఉంటుంది. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్య నదీ స్నానం, దానం, తర్పణం వంటివి ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో ఉదయాన్నే నువ్వులతో దీపారాధన చేసిన వారికి, అలాగే నువ్వులతో హోమం, నువ్వులు దానం వంటివి చేసిన వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.